Ram Talk తిరిగి స్వాగతం. అదానీపై ఆరోపణలు దేశాన్ని ఒక కుదుపు కుదిరిపినాయి. నిన్నైతే మొత్తం ఎక్కడైనా చర్చ ఇది తప్పితే ఇంకోట్లేదు. ముఖ్యంగా జగన్కిచ్చిన లంచాలపై ఇంకా ఎక్కువగా చర్చ జరిగింది. రెండు రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లట, పదిహేడు వందల యాభై కోట్లుగా చెప్తా ఉన్నారు. మరి ఇంతటి బంగారు అవకాశం, జగన్ని దెబ్బతీసే అవకాశం తెలుగుదేశం జనసేనలకు వచ్చాయి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి ఇంతకన్నా బంగారు అవకాశం రాదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి అంతటి ఇది చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా తిరిగి తన మీద కక్ష సాధించేటువంటి అవకాశం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే అది అందరికి తెలిసిందే, తెలుస్తూ ఉంది. ఇది చాలు. వాళ్ళ వాళ్ళ దర్యాప్తు సంస్థలు చాలా మైన్యూట్గా ఎప్పుడు కలిశాడు జగన్ని అదాని అనే దగ్గర నుంచి అన్నీ చెప్పుకుంటా వచ్చినాయి. మరి వెంటనే ఇప్పుడు మరి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి తనని అరెస్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి? ఇది కేడర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు కాబట్టి ఈ మిషతోటి ఇప్పుడు ఖచ్చితంగా జగన్ను కూడా జైల్లో పెట్టాల్సిందేననేటువంటిది కేడర్ ఆలోచనలు. తప్పులేదు కూడా, కేడర్ ఆలోచించుకోవటంలో కూడా తప్పులేదు. ఎందుకంటే యాక్చువల్గా అదేమో ఒక ఊహాజనితమైనటువంటి దాని మీద, ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. అయితే ఇప్పుడు మరి ఈ పరిస్థితి మరి చంద్రబాబు నాయుడు ఎందుకు క్విక్గా నిర్ణయం తీసుకోలేకపోతున్నాడు? అటువంటి అవకాశం ఉందా? నిర్ణయం తీసుకొని దర్యాప్తు చేసి, ప్రాథమిక దర్యాప్తు చేసి జైల్లో పెట్టే అవకాశం ఉందా జగన్ని? నాకైతే కష్టమని అనిపిస్తుంది. ఎందుకో చెప్తాను, రెండు మూడు కారణాలు చెప్తాను. ఒకటి, ఇక్కడ జగన్ ఒక్కడే కాదు, జగన్ని అరెస్టు చేయాలంటే అదానీ మీద కూడా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అదానీని ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. అందరికీ తెలుసు అదానీ మోడీకి చాలా సన్నిహితుడనేది కూడా అందరికీ తెలుసు రాజకీయంగా. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ దీని మీద ఒక స్టాండ్ తీసుకుంది, మనం చా టీవీల్లో చూస్తున్నాం. ఏంటంటే పార్లమెంటు సమావేశాలు జరిగే ముందే ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి, ఇదంతా ఒక కుట్రపూరితంగా జరుగుతుంది, జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు అంతర్జాతీయ కుట్రలో భాగమే ఇది అనేటువంటి ఆల్మోస్ట్ ఇదే పద్ధతుల్లో బీజేపీ కానీ బీజేపీ అనుకూల మీడియా కానీ స్టాండ్ తీసుకుంది. రా ఇంకా ముందుకెళ్ళి అసలు రాహుల్ గాంధీ దేశీయ వ్యాపారవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ఎదగకుండా చేయటానికి ఇతను కూడా కొంతమందికి దోహదపడుతున్నాడు, సహాయపడుతున్నాడు అనే స్టాండ్ కూడా కొంత తీసుకున్నారు. అంటే పరోక్షంగా అదానికి మద్దతు స్పష్టమే దీంట్లో. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరి ఎటువంటి స్టాండ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది? ఎందుకని స్టాండ్ తీసుకోలేరు? అది కూడా ఆలోచిద్దాం. ఓకే, మీరు ఎన్డీఏని బ్రేక్ చేసుకొని స్టాండ్ తీసుకుంటారా? ఒకవేళ మోడీ మోడీ కోపం వచ్చినా కూడా పర్వాలేదు, జగన్ మాకు ఆగ ఆగర్భ శత్రువు కాబట్టి జగన్ని రాజకీయంగా దెబ్బతీయటమే మాకు మా లక్ష్యం అని చెప్పి స్టాండ్ తీసుకోగలడా చంద్రబాబు నాయుడు? ఎందుకు కాదో కూడా ఒక్క నిమిషం ఆలోచిద్దాం. ఇప్పుడు కొత్తగా వచ్చారు అధికారంలోకి, నూట యాభై రోజులైంది. ఆర్థికంగా పూర్తిగా దెబ్బతినిపోయింది రాష్ట్రం. ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో దారుణా దారుణంగా తయారైపోయింది. ఇవాళ ఎన్డీఏలో ఉండటం వల్ల, భాగస్వామ్యం కావటం వల్ల, కోర్స్ పవన్ కళ్యాణ్ రోల్ అందుట్లో చాలా ఎక్కువగా ఉంది మిగతా అందరికన్నా కూడా. మరి ఇవాళ ఏమైపోయింది? కేంద్రం చకచక నిధులు ఇస్తా ఉంది. రాజధానికి పదిహేను వేల కోట్ల నిధులు సమకూర్చారు, పోలవరానికి పన్నెండున్నర వేల కోట్లు సమకూర్చారు. తర్వాత రోడ్లు, రైళ్లు ఒకటేంటి, ఈ నెల చివరి లోపల బీపీసీఎల్ రిఫైనరీ రామాయపట్నంలో రాబోతుంది అరవై వేల కోట్ల రూపాయలతో. అది కేంద్ర ప్రభుత్వం సంబంధించింది, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అది బీపీసీఎల్. సో మరి ఒకవైపు ఏంటి, ఇవాళ ఆంధ్ర తిరిగి రైలు పట్టాల మీద పెట్టే అవకాశం చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి వచ్చింది కేంద్ర సహకారంతో, మోడీ సహకారంతో. ఇవాళ అటువంటి బంగారు అవకాశాన్ని వదులుకొని జగన్ మీద కక్ష సాధించ సాధించుకోవటానికే మొదటిగా అడుగులేస్తారా? ప్రయారిటీ ఇదే అదే? ఇప్పుడు సమస్య అదేనండి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రయోజనాల, రాజకీయ ప్రయోజనాలు, సింపుల్ పాయింట్ ఇక్కడ. ఇదొక్కటే కాదు, ఇంకొకటి కూడా ఆలోచిద్దాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యూ కడుతున్నారండి, క్యూ కడుతున్నారు. మనం చూస్తున్నాం, దాని గురించి వీడియోలు కూడా చేసుకుంటున్నాం. మరి ఇవాళ అదానీని పిలిపించి అదానీని ఎంక్వైరీ చేసి అదానీని కనుక ఇబ్బందుల్లో పెట్టేటట్టయితే ఆంధ్ర ప్రభుత్వం ఏ మాట కామాట చెప్పాలి, పారిశ్రామికవేత్తలందరూ ఒకటే ఏంటంటే ఆలోచిస్తారు, అంటే రేపొద్దున మాకే ఏదన్నా వస్తే రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ప్రొటెక్ట్ చేయదేమో అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి సహృద్భావ వాతావరణంలో పారిశ్రామికవేత్తలు మాకు చంద్రబాబు నాయుడు చాలా అండగా ఉంటాడనేటువంటి ప్రోత్సాహాలు ఇస్తాడనేటువంటి ఆ ఆలోచన ఇవాళ పారిశ్రామికవేత్తలకు ఉంది. ఏ కొద్ది శాతమైనా సరే దాంట్లో నుంచి సందేహం వాళ్ళకి రాకూడదు. సో అది కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఇది కూడా మళ్ళీ వచ్చి చూసుకున్నప్పుడు రాష్ట్ర ప్రయోజనమా రాజకీయ ప్రయోజనమా? అందుకనే నా దృష్టిలో ఇది బంగారు అవకాశం కలిసి వచ్చినా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి, కానీ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా ఇరకాటంలో పెట్టిందనే చెప్పాలి. జగన్ని ఇక్కడ ఒక్క పాయింట్ ఉందండి, జగన్ని రాజకీయంగా దీన్ని ఎక్స్పోజ్ చేయటానికి ఎంత చేయాలనుకుంటే అంత చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి లేదు. పార్టీ కానీ చంద్రబాబు నాయుడు అనుకూల మీడియా ఇప్పటికే అది చేస్తూ ఉంది, అది దాంట్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. రాజకీయంగా జగన్ని ఎండి ఎండగట్టడానికి ఉపయోగించుకోవటం బాగుంది. కానీ దీన్ని ప్రభుత్వ పరంగా దర్యాప్తు చేసి అరెస్టు దానికి వెళ్ళాలంటే అదానీని కూడా తీసుకురావాలి. వ్యూహాత్మకంగా కూడా అంత కరెక్ట్ కాదేమో, ఎందుకంటే అది కూడా చెప్తాను ఏంటనేది. ఇది ఇప్పటి వరకు మనకి మెటీరియల్ ఎవిడెన్స్ లేదు. ఆయన సెల్ ఫోన్లో ఉన్నాయనో లేకపోతే ఇవి ఈ ఒక సమ్మేషను వినీత్ జైన్ ఇచ్చాడనో ఇది తప్పితే మనకి ఎక్కడ మెటీరియల్ ఎవిడెన్స్ కానీ మెటీరియల్ మనీ ట్రయల్స్ కానీ ఉన్నా వాళ్ళ దగ్గర ఉంటే ఉండాలి, మనకు ఉన్నాయో లేదో కూడా తెలియదు అమెరికా దర్యాప్తు సంస్థల దగ్గర. అంత సాఫిస్టికేటెడ్గా నీకు చేయగలిగిన దర్యాప్తు ఇక్కడ ఇండియాలో చేయగలిగితే ఎన్ఐఏ చేయాల, సిబిఐ చేయాల. ఆంధ్ర గవర్నమెంట్ అంత సాఫిస్టికేటెడ్గా చేస్తుంది చేయగలుగుతుందని నేనైతే అనుకోవట్లేదు. సో అటువంటప్పుడు ఇప్పట్లో ఇది సాల్వ్ కాదు. దర్యాప్తు మొదలు అంటే కెలికేసి వదిలిపెట్టేసేట్లయితే అటు మోడీకి దూరం అయిపోయి ఇటు జగన్ని లోపల పెట్టకపోవటం వల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి, రాజకీయ ప్రయోజనం కూడా ఇమీడియట్గా వచ్చేది ఉండదు. కాబట్టి వ్యూహాత్మకంగా కూడా ఇది అంత కరెక్ట్ స్టెప్ కాదు. వ్యూహాత్మకంగా చేయగలిగింది ఒకే ఒక్కటి, రాజకీయంగా జగన్ని ఎండకట్టడం తప్పితే మిగతా ఏం జరుగుతుందో మనం చూసుకోవాల్సిందే. ఆ భారత ప్రభుత్వం ఎట్లా రియాక్ట్ అవుతుందో, అమెరికా దర్యాప్తు సంస్థల వల్ల ఏం జరుగుతుందో అది చూసుకొని చేయాలి తప్పితే తక్షణం ప్రభుత్వపరమైన నిర్ణయాలు తీసుకొని దర్యాప్తు చేయటం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేయటం వల్ల రాష్ట్ర ప్రయోజనాలకి దెబ్బ తగలటమే కాదు, రాజకీయ ప్రయోజనం కూడా ఇమ్మీడియట్గా వచ్చేది ఏమీ ఉండకపోవచ్చు. కాబట్టి రాజకీయంగా ఎండగట్టే వ్యూహం వ్యూహం ఒక్కటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తక్షణం తీసుకోగలిగినటువంటి వైఖరి అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.